నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మనం లైవ్లో ఫర్టిలైజర్ అనేది ఇచ్చుకుంటున్నాము. సో ఇక్కడ డిస్టర్బెన్స్ అయితే చాలా ఉంది, పిల్లలందరూ కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంది. సో టైం అయితే మనం తీసే లైవ్ టైం మొత్తం కూడా ఫోర్కి తీసి ఫోర్కి ఫైవ్కి అలా తీసుకునే వాళ్ళు ఇప్పుడు సిక్స్ అవుతుంది. సో విజిట్ చేయండి లైవ్ని. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చే ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉన్నవాళ్ళు ప్లీజ్ లైవ్ని సపోర్ట్ చేయండి. మనం ఫర్టిలైజర్ ఇచ్చేసుకుందాము. ముందుగా ఫ్లవర్స్ అయితే చూసేయండి, అంటే తర్వాత మనకి బ్రైట్నెస్ అనేది ఉండదు, అంటే వెలుతురు ఉండదు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫ్లవర్స్ని చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మనం లైవ్ చేసుకుంటున్నాం కాబట్టి మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు, సరేనా? సో లైవ్ని విజిట్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్లో ఫ్లేవర్. సో ఇక్కడ వచ్చేసి మీరు ఎల్లో ఫ్లేవర్ చూడొచ్చు. సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ అనేది వచ్చింది. హాయ్ అక్క, తులసి ప్లాంట్ లీవ్స్ చిన్నగా అవుతున్నాయి, ఏమి చేయాలి అక్క? ఆకు ముడతలు కూడా వస్తున్నాయి. సో ఆకు ముడతలు వస్తున్న దగ్గర కట్ చేసేయండి, అంటే ఆ ఆకుల్ని తీసేయండి. మార్నింగ్ టైమ్ ఒక లెవెన్ వరకు వచ్చే ఎండలో ఉంచండి. రెగ్యులర్గా ఎన్పీకే ఫర్టిలైజర్స్ ఇవ్వండి, లైక్ బియ్యం కడిగిన నీరు అలాంటివి. మనకి ఎక్కువగా ఎన్పీకేనే అవసరం, అంటే ఓన్లీ లీవ్స్కే కదా మన తులసి మొక్క యూజ్ అయ్యేది. సో ఫ్లవర్స్ అలా కాకుండా ఉండ ఉండిద్ది కాబట్టి మోస్ట్లీ ఎన్పీకే ఎక్కువగా ఉన్న ఫర్టిలైజర్స్ని ఇస్తూ ఉండండి. లైక్ రైస్ కడిగిన వాటర్, పప్పు కడిగిన వాటర్, చిరుధాన్యాలు కడిగిన వాటర్ ఎక్కువ ఇవ్వండి. అంటే నార్మల్ వాటర్ కన్నా ఇలాంటి వాటర్ ఎక్కువ ఇవ్వండి. మిగతా ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వచ్చు. అంటే ఏవైతే మనం ఫర్దర్ చెట్ల కోసం ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటామో like banana peel water, eggshells water అలాగా, ఓకేనా? సో నెక్స్ట్ మందారం మొగ్గ రాలుతుంది అక్క, ఏమి చేయాలి చెప్పండి. మందారం మొగ్గలు చాలా టైప్ చాలా టైప్లో రాలుతాయి. సో అవి మీకు ఎలా రాలుతున్నాయి అని అంటే అనేది క్లారిటీ ఇవ్వండి. ఎందుకంటే ఓవర్ వాటరింగ్ అయినా కానివ్వండి మొగ్గలు రాలిపోతాయి. ఎప్పుడైతే మొక్కలకి మొగ్గలు ఫుల్గా స్టార్ట్ అయిపోయి ఉంటాయో ఆ టైంలో పూర్తిగా పొడిగా ఉండే విధంగా చూడాలి. ఎప్పుడు కూడా తడిగా ఉండకూడదు. అండ్ ఓవర్ వాటరింగ్ వల్ల ఆ మొగ్గలు అనేవి రాలిపోతూ ఉంటాయి. సో వాటరింగ్ అనేది తగ్గించండి. ఒక టూ అంటే అంత హెవీగా కాకుండా తగిన మోతాదులో ఇస్తూ ఉండండి. బట్ ఫర్టిలైజర్స్ అయితే కంపల్సరీ. ఫర్టిలైజర్స్ ఇచ్చే విధానం కంపల్సరీ, సరేనా? నేను ఏమైతే రెగ్యులర్లో మీ రెగ్యులర్ లైవ్స్లో కానీ వీడియోస్లో కానీ మీకు ఫర్టిలైజర్స్ గురించి చెప్తున్నాను. సో వాటన్నిటిని కూడా మీరు పాటించండి. పర్టిక్యులర్గా ఒక ఫర్టిలైజర్ కావాలి అంటే మొగలు రాలకుండా ఉండడానికి మీకు పొటాటో పీల్ ఫర్టిలైజర్ గురించి చెప్పగలను. పొటాటో పీల్స్ని ఎక్కువ వెజిటేబుల్ వేస్టేజ్ని సాయిల్ భాగంలో ఇవ్వడానికి ట్రై చేయండి. అంటే మనం ఫర్టిలైజర్స్ యూజ్ చేయకుండా కిచెన్ వేస్టేజ్ని ఎక్కువ శాతం న్యూట్రిషన్ కంటెంట్ ఎక్కువ రోజులు మన సాయిల్ భాగంలో ఉండే విధంగా తోడ్పడుతుంది ఆ వెజిటేబుల్ వేస్టేజ్. వెజిటేబుల్ వేస్టేజ్లో ఎక్కువ పొటాటో పీల్స్ని డైరెక్ట్ సాయిల్ భాగంలో ఇవ్వండి, సరేనా? సో నేను ఈరోజు ఫర్టిలైజర్ అనేది ఆల్రెడీ ఫర్మెంటెడ్ ప్రాసెస్లో చేశాను. ఆ ఫర్మెంటెడ్ ప్రాసెస్ ఏంటి, ఆ ఫర్టిలైజర్ ఏంటి మనం తెలుసుకుందాం రండి. సో గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు రాలిపోతున్నాయి, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. సో న్యూట్రిషన్ కంటెంట్ అనేది చాలా తక్కువగా ఉండిద్ది చెప్పాను కదా. సాయిల్ భాగంలో కిచెన్ వేస్టేజ్ని ఎక్కువగా ఇవ్వడానికి ట్రై చేయండి, తప్పకుండా నిలబడతాయి. స్టార్టింగ్లో మీకు ఒక రెండో మూడో రాలిపోతాయి. తర్వాత ఏవైతే మీకు మొగ్గలు వచ్చున్నాయో ఆ మొగ్గలు కూడా ఫ్లవర్స్ వచ్చేంత వరకు ఉపయో ఉండడానికి జరుగుతాయి. ప్లస్ ఫ్రూట్ ఫర్టిలైజర్స్, ఈ ఒక్క ఫర్టిలైజరే కాదు, రెగ్యులర్ టైంలో ఫర్టిలైజర్స్ అనేవి ఇంప్రొవైజ్ చేసుకుంటా యూజ్ చేస్తూ ఉండాలి. సో ఆ ప్రాసెస్లో మీరు కంటిన్యూస్లీ ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేయండి. సాయిల్ భాగంలో వెజిటేబుల్ వేస్టేజ్ ఇవ్వండి. అదేవిధంగా ఓవర్ వాటరింగ్ కాకుండా చూసుకోండి, సరేనా?
స్కూల్లో కొట్టేసారు, ఇక్కడ కొట్టేసారు.
సో నెక్స్ట్ మీరు ఇక్కడ చూడొచ్చు, మొన్న మనకి పింక్ ఫ్లవర్స్ వచ్చినవి మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయిపోయి అవి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా అంటే మీరు కలర్ అనేది చూడండి, ఇక్కడ గ్రీనరీ కలర్ వేరే ఉంటుంది, ఇక్కడ గ్రీనరీ గ్రీనరీ కలర్ వేరే ఉంటుంది. సో ఈ గ్రీనరీ కలర్ అనేది మీకు కొత్తగా కనిపిస్తుంది. ఇవి కొత్తగా స్టార్ట్ అయిపోయినవి, ఇందులో నుంచి వెంటనే మనకి మొగ్గలు కూడా స్టార్ట్ అయ్యాయి. అండ్ దీనికి పింక్ ఫ్లేవర్స్ వచ్చేసి జస్ట్ ఫ్యూ డేస్ అనే టూ త్రీ డేస్ బ్యాకే కదా దీని గురించి వీడియో తీసుకుంది, టూ డేసే అనుకుంటాను. సో అప్పుడే మనకి మొగ్గలు ఎంత మంచిగా స్ట్రాంగ్ అయ్యాయి. అండ్ ఇక్కడ కూడా మొగ్గలు అనేవి ఎంత స్ట్రాంగ్గా బిల్డ్ అవుతున్నాయి అనేది మీరు చూడొచ్చు. సో ఇవన్నీ కూడా ఎదిగే ప్రాసెస్, మొక్క చాలా చిన్నది. అండ్ ఈరోజు పోస్ట్లో వచ్చేసి నేను ఒక మొక్క గురించి పెట్టడం జరిగింది. లైక్ ఇది ఎల్లో కలర్. జస్ట్ ఈరోజు పోస్ట్ చూడండి, కమ్యూనిటీ పోస్ట్లో ఒక పిక్ అనేది పెట్టాను. సో ఆ పిక్లో సేమ్ మొక్క ఎంత చిన్నదిగా ఉంది, ఈరోజు ఎంత పెద్దదిగా ఉంది అనేది మీరు గమనించవచ్చు. సో మొత్తం ఆకులు పెద్ద సైజులో రావడం, ఏదైనా కూడా అవన్నీ మంచిగా యూటిలైజ్ చేసుకోవడం ఫర్టిలైజర్స్ అన్నీ కూడా. సో అలా మనకి వచ్చిన రిజల్ట్ ఇవన్నీ కూడా, సరేనా. సో ఈ రిజ్ ఇంత మంచి రిజల్ట్ రావడానికి one of the best best fertilizer ఈరోజు మనం చెప్పుకునే ఫర్టిలైజర్. సో చూసారా, అండ్ పుదీనాని మీరు రెగ్యులర్గా చూస్తానే ఉన్నారు. ఇప్పుడు ఇంత పెద్ద సైజులో ఉంది. ఓన్లీ గ్రీనరీ ఆకులు అనేవి ఎంత మంచిగా స్ప్రెడ్ అయ్యాయంటే మోస్ట్లీ ఈ మధ్య మనం ఎక్కువగా ఎన్పీకే ఫర్టిలైజర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎన్పీకే ఫర్టిలైజర్స్ మన ఇండోర్ ప్లాంట్స్కి ఏవైతే మనం ఇక్కడ ఓన్లీ లీవ్స్కి సంబంధించి ప్లాంట్స్ గ్రో చేస్తూ ఉంటామో అవి ఎంత అద్భుతంగా వస్తాయి అనేది మీరు రిజల్ట్ ఇదే చూడొచ్చు. ఈరోజు కూడా ఎన్పీకే ఫర్టిలైజర్ ఇదిగోండి, ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసుకున్న ఫర్టిలైజర్. ఇందులో వచ్చి టూ టైప్స్ ఆఫ్ వాటర్స్ ఉన్నాయి, రైస్ కడిగిన వాటర్, పప్పు కడిగిన వాటర్. సో పెద్ద శనగలు కడిగిన వాటర్, త్రీ టైప్స్ ఆఫ్ వాటర్ని త్రీ డేసా టూ డేసా సో త్రీ డేస్లు మనం ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసుకున్నవి. ఇక్కడ మీరు చూడొచ్చు పైన టోటల్ మొత్తం కూడా ఆ బ్యాక్టీరియా అనేది ఎంత మంచిగా ఉందో, అందులో ఉన్న పిండి పదార్థం. ఈ పిండి పదార్థమేనండి మన మొక్కలకి ఎంతో మంచిగా ఉపయోగపడేది. ఈ పిండి పదార్థం మన సాయిల్ భాగంలో ఉండడం మూలంగా ఆ కొన్ని న్యూట్రిషన్స్ని కొన్ని నెలల వరకు అందించడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి నార్మల్ వాటర్, నార్మల్ వాటర్ వచ్చేసి ఫోర్టీన్ లీటర్సా fourteen litres of normal water తీసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఈ వాటర్ని ఇదిగోండి, ఇంత వాటర్ ఉండిపోయింది. ఇది వచ్చేసి టోటల్గా సెవెన్ లీటర్స్ ఆఫ్ వాటర్, ఒక లీటరు ఉండిపోయింది. సో సిక్స్ లీటర్స్ ఆఫ్ వాటర్ని నేను ఫోర్టీన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసాను. ఇంత మోతాదులో మీరు యాడ్ చేయండి. యాడ్ చేసేసి అంటే ఇది టోటల్గా ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేశాను కాబట్టి ఇలా తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతటిని కూడా నేను మన మొక్కలకి ఏవైతే నేను ఒక చిన్న మొక్క నుంచి పెద్ద మొక్క వరకు పెంచుతున్నానో అన్ని మొక్కలకి ఇచ్చేయడం జరుగుతుంది.
అటు చూడు, మొగ్గలు ఉండేవి చూడు, అక్కడ వేసి దాంట్లో వాటర్.
సో మన చిన్ని నందనవనంలో ఎన్ని మొక్కలు ఉన్నాయో వాటన్నిటి కూడా ఈ వాటర్ ఇచ్చేస్తాను. ఇంకొక విషయం, ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసాం కాబట్టి ఈ ప్రాసెస్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయకపోయినట్లయితే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, డైరెక్ట్గా వితౌట్ డైల్యూట్ ప్రాసెస్ ఇచ్చేయచ్చు, సరేనా? సో ఇక్కడ మీరు చూడొచ్చు హెవీ మొగ్గలు. ఇన్ని మొగ్గలంటే మనము చూ చూడంగానే ఎంత హ్యాపీనెస్ ఫీల్ అయిపోతూ ఉంటాము. సో అంత మంచిగా మొగ్గలు అనేవి మీకు కనిపిస్తున్నాయా? సో కొంచెము బ్రైట్నెస్ తగ్గిపోతుంది కాబట్టి మనకి సరిగ్గా కనిపించడం లేదు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవి మనకి టుమారోకి వచ్చే మొగ్గలు అండ్ కొత్త మొగ్గలు స్టార్ట్ అయిపోయినవి. ప్లస్ ఇక్కడ కొన్ని ఎల్లోయిష్లో లీవ్స్ ఉన్నాయి, వీటిని కట్ చేసేసుకుందాము. ప్రెజెంట్ అయితే కట్ చేయను, ఎందుకంటే ఇక్కడ మొగ్గలు ఉన్నాయి. మనం వన్ హ్యాండ్ని యూజ్ చేసి మొగ మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, మొక్క మొగ్గలు రాలిపోతాయి. ప్లస్ పక్కన ఏమైతే మనం ఒకటి తుంచబోయి ఒకటి తుంచేస్తూ ఉంటాము. సో కాబట్టి క్లీనింగ్ ప్రాసెస్ చేసేటప్పుడు టూ హ్యాండ్స్ యూజ్ చేయడం కంపల్సరీ, సరేనా? సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అన్ని మొగ్గలే, ఇవన్నీ కూడా కొత్తగా స్టార్ట్ అవుతున్న మొగ్గలు. అండ్ ఈ ఫ్లవర్స్ చూసారా? సో ఇది సో ప్లీజ్ చాలా మంది లైవ్ని విజిట్ చేశారు బట్ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే కదా సపోర్ట్ చేసేది, సపోర్ట్ చేస్తున్నారు అని నాకు అర్థమయ్యేది. సో ప్లీజ్ లైక్ చేయండి, సరేనా? సో అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ఇందాకే చెప్పాను వెజిటేబుల్ వేస్టేజ్ వేస్తా ఉండండి అనేసి. అందులో భాగంగా నాకు ఆనియన్ పీల్స్ అనేవి చాలా వచ్చాయి నిన్న. సో డైరెక్ట్గా మీరు ఇక్కడ చూడొచ్చు, ఏమంటారు, సాయిల్ని క్లోజ్ చేయకుండా డైరెక్ట్గా ఈ ఆనియన్ లీవ్స్ మొత్తాన్ని కూడా సాయిల్ భాగంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎటువంటి కీటకాలు, స్మెల్స్ కానీ ఏమీ లేవు, అలా వేసేయడం జరిగింది. సో ఇలా వేయడం వల్ల ఫర్దర్గా మనం ఏమైతే ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఇచ్చేటప్పుడు అందులో వాటర్ దిగి ఇందులో ఉన్న న్యూట్రిషన్ కంటెంట్ అనేవి కొద్ది కొద్దిగా సాయిల్ భాగంలో వెళ్ళిపోవడం జరుగుతుంది. అవి లాంగ్ టైం, ఓకేనా, లాంగ్ టైం మన మొక్కలలో సాయిల్ భాగంలో ఉండి మన మొక్కలని తొందరగా గ్రోత్ చేసే విధంగా ఉండడం జరిగింది. సరేనా? సో ఇంకా మనము ఈ ఫర్టిలైజర్ ఎలా ఇవ్వాలి అనేది చూసుకుందాము. ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు సాయిల్ కుండి భాగంలో ఉన్న సాయిల్ మొత్తం తడిచే విధంగా ఇవ్వండి. అదేవిధంగా ఎక్కువగా ఇవ్వద్దు, అది పీల్చుకునే మోతాదులో మాత్రమే ఇవ్వండి. సో మీరు నేను ఫస్ట్ ఫస్టే మింట్ లీవ్స్కి ఇస్తున్నాను. ఇందాక మీరు తులసి మొక్కకి అడిగారు, తులసి మొక్కకి కూడా సేమ్ ప్రాసెస్, సేమ్ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. ఇదిగోండి చూసారా, టోటల్గా పీల్చుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్లో మాత్రమే ఫర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండాలి, సరేనా? అండ్ సాయిల్ భాగం కూడా మీరు చూడాలండి, చాలా పొడిగా ఉండాలి. చూపిస్తాను, ఇదిగోండి చూసారా ఎంత పొడిగా ఉందో. ఇదిగోండి ఇలా పొడిగా ఉండాలి. ఇలాంటప్పుడు మాత్రమే మన అన్ని ఫర్టిలైజర్స్ ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి మన మొక్కలు యూటిలైజ్ చేసుకోగలుగుతాయి. చూడండి ఇలాగా ఇచ్చేసేయండి. ఇలాగా ఇదిగోండి ఇటువంటి ప్లాంట్స్కి కూడా మనం ఇచ్చేసేయచ్చు. సో ఇక్కడ కూడా మొగ్గలు అనేవి చూడండి ఎంత బాగున్నాయో.
సో మనం ఇక్కడ కూడా ఇచ్చేసుకుందాము. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి గోరింటాకు చెట్టు. ఇలాగా మన కరివేపాకు చెట్టుకి ప్రతి కుండీ భాగం కూడా పూర్తిగా ఎండిపోయింది. ఇదిగోండి ఇక్కడ కూడా. సో ఈ టైప్ ఆఫ్ ప్లాంట్స్ అనేవి కూడా చాలా మంచిగా గ్రోత్ అవుతాయి. ఇంకొంచెం యాడ్ చేద్దాము. సో ఈ మొక్కకు కూడా ఇచ్చేసుకుందాము. సో ఇంకో మొక్క బ్యాలెన్స్ ఉంది. సో ఇటు వరకు హాఫ్ అనేది మనం ఇచ్చుకున్నాము. అండ్ మిగతావి ఇటు సైడ్ వెళ్ళి ఇచ్చుకుందాము.
కావాలంటే ఇక్కడే ఆడదాం.
సో ఇక్కడ చూడండి, బొగ్గలు చూడొచ్చు. సో ఇక్కడ ఇటు సైడ్ ఉన్న మందారం మొక్కలన్నిటికీ ఇచ్చేసుకుందాము. సో ఇక్కడ మీరు సాయిల్ భాగం చూడండి, ప్రతి కుండీలో కూడా సాయిల్ భాగం పూర్తిగా పొడిగా ఉండడం జరిగింది.
సో ఈ ఎల్లో కలర్ ఈ ఎల్లో కలర్ మందారంకి కూడా ఇచ్చేసుకుందాము. సో ఇది ఇంకా మనం అక్కడున్న ప్లాంట్స్కి ఇచ్చుకోవాలి అంతే. సో చూసారు కదా, ఇవన్నీ కూడా ఈ ఫర్టిలైజర్ మొత్తాన్ని కూడా మనం ఇచ్చేసుకున్నాము. సో ఒకసారి చూసేయండి. సో ఇటు సైడ్ ఉన్న ఫ్లవర్స్కి కూడా ఇచ్చేసుకుందాం, సారీ మొక్కలకి. మీరు ఈ లైవ్ మొత్తంలో చూసినట్లయితే నేను ఒక్క ఫర్టిలైజర్ అన్ని మొక్కలకి ఏ టైప్ ఆఫ్లో ఇస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. ఇలానే కనుక మీరు ఫాలో అయినట్లయితే మన చిన్ని నందనవనంలో ఎలాగైతే వస్తున్నాయో మీ చిన్ని నందనవనంలో కూడా అలానే రావడం జరుగుతూ ఉండిద్ది.
సో చూడండి, అండ్ మీరు అక్కడ ఈ రెండు కుండీల్లో వాటర్ చూడొచ్చు, నుల్చుంది అని అనుకోవచ్చు, బట్ అది తొందరగానే పీల్చుకోవడం జరుగుతుంది. సో ఇలానే చూస్తూ ఉండండి, సరేనా? ఇందులో మొత్తం పీల్చుకోవడం జరిగింది. ఇటు సైడ్ ఉన్న అన్ని మొక్కలకి నేను ఏదైతే ఫర్మెంటెడ్ ప్రాసెస్లో పెట్టిన త్రీ టైప్స్ ఆఫ్ వాటర్ని డైల్యూట్ ప్రాసెస్ చేసి ఇచ్చేయడం జరిగింది. చూసారు కదా, పూర్తిగా సాయిల్ భాగం తీసేసుకోవడం జరిగింది. సో ఇలా మనం ఫర్టిలైజర్స్ ఇస్తున్నట్లయితే రెగ్యులర్గా మీకు పూత రాలకుండా అండ్ ఫ్రూట్స్ వైజ్ కానివ్వండి, అవేమి కూడా రాలకుండా, మొగ్గలు రాలకుండా ఫ్లవర్స్ రావడం, అదేవిధంగా చిన్న చిన్న పిందెలు అవేమి రాలకుండా రావడం జరుగుతాయి. ప్లస్ మొక్క ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క హెల్దీగా ఉండడం జరుగుతుంది. మొక్క హెల్దీగా ఉంది అంటే ఫర్దర్గా అన్ని ప్రాసెస్ ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయి, సరేనా? సో ఈరోజు లైవ్ అనేది ఇలా చేయాలి అనుకున్నాను. సో మొత్తానికి మనం ఫర్టిలైజర్ కూడా ఇచ్చేయడం జరిగింది. అటు సైడ్ ఉన్న మొక్కలకి కూడా మనం షవరింగ్ ప్రాసెస్లో ఫర్టిలైజర్స్ అనేది ఇచ్చేద్దాం, సేమ్ ఫర్టిలైజర్, ఓకేనా? మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అన్ని వీడియోస్ని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సరేనా? ఈ లైవ్ ఎలా అనిపించింది ఈ లైవ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.